శ్రీమాత్రే నమః. అందరికీ నమస్తే అండి. నేను మీ Lakshmi prasanna. మనం కొవ్వూరు వారాహిపీఠంలో ఉన్నాము. మన వారాహిపీఠంలో ఈ రోజు శుక్రవారం కావడంతో మన వారాహిపీఠాన్ని చాలా అధిక సంఖ్యలో భక్తులైతే దర్శనం చేసుకున్నారు. అయితే ఇక్కడ మహా అన్నప్రసాద కార్యక్రమం జరుగుతుంది. అయితే ఈ రోజు అన్నదాతలు ఎవరో చూద్దాము. గొల్లపల్లి గోపాలకృష్ణ గారు అండ్ రామలక్ష్మి గారు, వాళ్ళ అబ్బాయి అరవింద్ గారికి జాబ్ వచ్చిందంట. మన వారాహి అమ్మవారిని మొక్కుకున్న తర్వాత వాళ్ళ జాబు వచ్చిన సందర్భంగా ఇక్కడ మన వారాహిపీఠంలో అన్నప్రసాదం పెట్టారు. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే ఎస్ రవితేజ గారు అండ్ విజయలక్ష్మి గారు అనమాట అండి. అలాగే ఇంకొక అన్నదాత ఎవరంటే రాహుల్ వేముల వేముల రాహుల్ గారు. వీళ్ళు ఏంటంటే హైదరాబాద్ నుంచి. అలాగే మరొక అన్నదాత కూడా ఉన్నారు, సత్యనారాయణ గారు అండ్ శ్రీలక్ష్మి గారు అనమాట. వీళ్ళు పాలకొల్లు నుంచి. అలాగే ఈ రోజు మరొక అన్నదాత ఎవరంటే అఖిలేష్ మూర్తి అండ్ ఆశా నీలిమ గారు. వీళ్ళు ఏంటంటే విజయనగరం నుంచి అనమాట. ఈ రోజు మన వారాహిపీఠంలో వీళ్ళు అన్నదాతలు. అలాగే భక్తులందరూ ఇంకో విషయాన్ని గమనించాలి. ఆ మన వారాహిపీఠంలో భక్తుల సహాయ సహకారాలతో పాటుగా మన వారాహిపీఠం ట్రస్ట్ నుండి మనం ప్రతిరోజు annadhanam చేయడం అనేది జరుగుతుంది అనమాట. అన్నప్రసాదం పెట్టడం జరుగుతుంది భక్తులకి. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. అలాగే మనకి ఎవరైతే అన్నం పెట్టారో వాళ్ళు మనం బాగుండాలని కోరుకోవాలి కదా. కాబట్టి మనం ఏం చెప్పాలి? అన్నదాత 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 సుఖీ భవ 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 సుఖీ భవ. వారాహి మాతాకు, వారాహి మాతాకు, వారాహి మాతాకు, కాశీ అన్నపూర్ణేశ్వరికి, కాశీ అన్నపూర్ణేశ్వరికి జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, జై జవాన్, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు, భారత్ మాతాకు జై హింద్, జై హింద్, జై హింద్. ఒకసారి కలిపేస్తాను. రండి అమ్మవారు అన్నప్రసాదం కలిసింది. ఇందాకే తేవాలి. ఎట్లా?
ఇలా కొంచెం రైస్ పెడదాం.